శ్రీహరి పంచతులసి.
శుభమస్తు. జ్యోతిషం అంటే ఏమిటి? జ్యోతిష్కులు చెప్పే మాటలు నిజంగానే అన్నీ జరిగితే ప్రభుత్వ శాఖలలో జ్యోతిష శాఖ ఒకటి ఉండాలి. జ్యోతిషపరంగా చెప్పేటటువంటి పరిహారాలు పాటిస్తూ ఉంగరం పెట్టుకుంటే పరీక్ష అవసరం లేతిక. ఉంగరం పెట్టుకున్నాంగా, ఉంగరం పెట్టుకుంటే డ్రైవింగ్ చేయడం వస్తుందా? రాదుగా. మరి జ్యోతిషం చేసే పని ఏమిటి? జరగబోయేటటువంటి వాటిని ఉజ్జాయింపుగా గ్రహగతులను లెక్కబెట్టి అంచనా వేయడం, డెబ్భై శాతం ఎనభై శాతం వరకు అంచనా వేయడం, ఎస్టిమేట్ అంటూ ఉంటాం మనం. వర్షాలు పడతాయి, భవిష్యత్తులో పంటలు పండుతాయి, కాటన్ పంటలు పండుతాయి, వస్త్రాలు బాగా లభిస్తాయి, వస్త్రాల షేర్ విలువ తగ్గుతుంది అంటూ స్టాక్ మార్కెట్లో బ్రోకర్లు, స్టాక్ బ్రోకర్లు ఎక్స్చేంజీలలో ఎలా సలహాలు ఇస్తారో జ్యోతిష్కులు కూడా అలాగే సలహాలు ఇస్తారు. అంత మాత్రం చేత జ్యోతిషం అంతా కూడా ఈనాటి కాలంలో మీరు సీఎం అవుతారు అని చెప్పడం ఏమిటి, మీరు సీఎం కారు అని చెప్పడం ఏమిటి? ఇవన్నీ కూడా దొంగ మాటలు అవుతున్నాయి. శాస్త్రం తెలిసిన వారు పొరపాటున కూడా ఇలా చెప్పరు. శాస్త్రం చెప్పడం వేరు, అన్వయం చేసుకొని లాభాల కోసం, పణం కోసం, ధనం కోసం మాట మార్చడం వేరు. జ్యోతిషం వైజ్ఞానికమైన శాస్త్రం, స్టాటిస్టిక్స్, గణాంకాలపైన ఆధారపడి ఉన్న శాస్త్రం, ఆస్ట్రానమీ, ఖగోళ గతుల విజ్ఞానంగా ఆ గతులను గమనించి గుర్తించి సూచించేటటువంటి శాస్త్రం. వాటి ఫలితాలు మనపైన ఏ మేరకు ఉంటాయి అంటే చెప్పే వ్యక్తి ఎలాంటి వాడై ఉండాలి, వినేటటువంటి ఎలాంటి వాడై ఉండాలి, ఆ చెప్పే సందర్భం ఎలా ఉండాలి. ఇక్కడ ప్రతిఫలం చెల్లదు. ధనం ఇచ్చిపుచ్చుకుంటే చెప్పే ఆ జ్యోతిషం ఫలించదు అని కూడా శాస్త్ర ప్రమాణం. శాస్త్రం ఏర్పడిన కాలం నాటి పరిస్థితులు నేడు ఉన్నాయా? ఇన్ని వృత్తులు, ఇన్ని వ్యాపారాలు, ఇన్ని వ్యవహారాలు, ఇవన్నీ కూడా అస్తంగతంగా, అస్తవ్యస్తంగా, ఇష్టం వచ్చినట్లుగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో, క్యాన్సర్ వ్యాధిలాగా, పుట్టపట్టి వ్యాధిలాగా పెరిగిపోతున్నటువంటి సందర్భంలో ఆ శాస్త్ర ప్రమాణాలు తెచ్చి ఇక్కడ చేసి మీరవుతారు, మీరు కారు అని చెప్పడంలో టాస్ వేయడం లాగానే ఉంటుంది. గణాంక శాస్త్రంలో థియరీ ఆఫ్ ప్రాబబిలిటీ అనే ఒక శాస్త్రం ఉంది, ఒక సూత్రం ఉంది. ఎన్సిఆర్ అన్న సూత్రం పేరిట పవర్ ఆఫ్ అని చెబుతారు. ఒకటి ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి ఒకటి, రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఆరు, ఇలా చెప్పే ఈ శాస్త్రం టు the power of అని చెప్పేటటువంటి అంకెలతో గ్రహాల మధ్య దూరాలను విశ్లేషణ చేస్తుంది. ఇది ఆస్ట్రానమీ.
జ్యోతిర్విజ్ఞాన శాస్త్రం ఇది. ఆధారం చేసుకొని చెప్పాలి కానీ వ్యక్తులను ఆధారం చేసుకొని అర్థాదులను ఆధారం చేసుకుని చెప్పకూడదు, అది మహాపాపం. ఇలాంటి కుహన జ్యోతిష్కులు పెరిగిపోతున్నందువల్ల శాస్త్రానికే లోకంలో చిన్నచూపు ఏర్పడుతుంది. ఎవరో ఏదో అన్నంత మాత్రాన శాస్త్రం తగ్గిపోదు. ఆకాశం వైపు తిరిగి ఉమ్ము వేస్తే నక్షత్రాలు మాసిపోతాయా? మన చేతిలో ఉండే పంచాంగాలు చింపి వేస్తే నక్షత్రాలు మారిపోతాయా? కవి సమ్రాట్ విశ్వనాథ గారి మాట ఇది. మనం తప్పు చెబుతున్నాం అంటే శాస్త్రం తప్పు కాదు, మనది తప్పు. చెప్పే విషయంలో అవగాహన రాహిత్యం కలిగిన కారణం చేత వచ్చే అనర్థం ఇది. శాస్త్రానికి తలవంపులు చెప్పే విధంగా తెచ్చే విధంగా మనం ప్రవర్తించకూడదు. యథాశక్తి సూచించే నిమిత్తమై మనం చేసే ప్రతి పని కూడా ధర్మ మార్గబద్ధమై ఉండాలి. చేసే పని జ్యోతిషపరంగా ఆలోచన చేస్తూ ఉండాలి. మధ్యాహ్న సమయంలో నక్షత్రాలు కనిపించవు, కానీ ఆ నక్షత్రాల కాంతుల ఫలితాలుగా మనం చేసే ప్రతి పని కూడా ప్రతిఫలిస్తుంది అంటుంది శాస్త్రం, అంటుంది వేదం. ఈ జ్యోతిషం వేదానికి సంబంధించిన ఆరు ఉపశాస్త్రాల్లో ఒకటి. శిక్ష, వ్యాకరణం, ఛందం, నిరుక్తం, జ్యోతిషం తథా కల్పశ్చేది షడంగాని పదహారు శాస్త్రాలలో పద్నాలుగు శాస్త్రాలలో ఈ ఆరు వేదాంగములు, అందులో ఐదవది జ్యోతిషం. ఈ జ్యోతిషానికి మళ్ళీ ఐదు విభాగాలు: సిద్ధాంతము, సంహిత, హోర, ప్రశ్న, శకునము. ఐదు విభాగాలలో ఉండే శాస్త్రాన్ని కూలంకషంగా అధ్యయనం చేసిన వారు ఎవరు కూడా ఇలా ఫలానా వారు సీఎం అవుతారని కానీ ఫలానా వారు కారు అని కానీ చెప్పరు. చెబితే అది వారి అజ్ఞానాన్ని ప్రకటిస్తుంది, వారి యొక్క ధనదాహాన్ని సూచిస్తుంది. విజ్ఞులు, వివేకులు సత్యం తెలుసుకుని ప్రవర్తించాలి. విజ్ఞానం ఎప్పుడూ యజ్ఞం తనుతే కర్మాణి తనుతే పిచ అంటుంది వేదం. శాస్త్రాన్ని అవహేళన చేయడం మానివేద్దాం, సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. మీ Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.